Hi friends, welcome to my channel. ఈరోజు చెప్పే కథను చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇక కథలోకి వెళ్దామా? అనగనగా ఒక గ్రామంలో పాపయ్య అనే రైతు ఉండేవాడు. పాపయ్య పరమ పిసినారి. అతడికి ఉన్నది ఒకే ఒక్క కొడుకు సోము. ఒక్క కొడుకైనా సరే చదివిస్తే డబ్బైపోతుందని ఉన్నత చదువులు కూడా చదివించలేదు. ఆ ఊరి బడిలో ఏదో కొంత చదువు మాత్రమే చదివించాడు. దాని వలన సోముకి గుమస్తా ఉద్యోగం మాత్రమే వచ్చింది. అతడు పట్నంలో ఉద్యోగం చేస్తూ ఉండేవాడు. ఇక తిండి విషయానికి వస్తే ఏ రోజు కడుపు నిండా తిన్న రోజే లేదు. భార్య ఎంత చెప్పినా సరే వినేవాడు కాదు. బలమైన తిండి లేక భార్య చాలా బలహీనంగా ఉండేది. ఏమండి, మనకున్నది ఒకే ఒక్క కొడుకు, డబ్బైపోతుందని వాడిని సరైన చదువు కూడా చదివించలేదు. వాడు చదివిన చదువుకు ఏదో గుమస్తా ఉద్యోగం చేస్తున్నాడు. వాడి తోటి వారందరూ ఉన్నత స్థాయిలో ఉద్యోగాలు చేస్తున్నారు. కనీసం ఇప్పటికైనా వాడి చేత వ్యాపారం పెట్టించండి. ఈ డబ్బంతా ఏం చేసుకుంటారు?
ఈ డబ్బంతా నా కోసం అనుకుంటున్నావా ఏంటే? వాడి కోసమే. వాడి చేత తప్పకుండా వ్యాపారం పెట్టిస్తా. కాకపోతే వాడికి అనుభవం కావాలి. కొన్నాళ్ళ గుమస్తా ఉద్యోగం చేయని, ఆ తర్వాత అనుభవం వస్తుంది. అప్పుడు వాడే సొంతంగా వ్యాపారం పెట్టుకుంటాడు.
మీరు చెప్పేదంతా నిజమేనా అండి?
నేను చెప్పేదంతా నిజమేనే. వాడి చేత సంవత్సరం అయిన తర్వాత ఒక వ్యాపారం తప్పకుండా పెట్టిస్తానే.
పాపయ్య తాను కూడబెట్టిన సొమ్మంతా ఒక పెట్టెలో పెట్టి పెరట్లో గొయ్య తవ్వి పాతిపెట్టాడు. ఎందుకండి డబ్బుని ఇక్కడ దాస్తున్నారు?
ఈ డబ్బంతా మన సోము చేత వ్యాపారం పెట్టిద్దామని కూడబెడుతున్నానే. అయితే ఇది ఇంట్లో ఉందనుకో, మన కళ్ళ ముందు ఇంత డబ్బు కనిపిస్తే మనం విచ్చల విడిగా ఖర్చు చేసేస్తాం. అప్పుడు వాడు వ్యాపారానికి పెట్టుబడి తగ్గిపోతుందే. అందుకే ముందు జాగ్రత్తగా దీనిని తీసుకొచ్చి ఇక్కడ పెరట్లో దాస్తున్నా. మట్టిలో పాతి పెట్టామనుకో, మనం రోజు డబ్బు తీయలేం కదా, అప్పుడు మనం ఖర్చు పెట్టకుండా ఉంటాం. ఇదంతా ముందు జాగ్రత్తే.
పాపయ్య చెప్పిందంతా నిజమేననుకుంది భార్య. అలా డబ్బుని పాతిపెట్టిన దగ్గర నుంచి పాపయ్య పిసినారితనం మరింత పెరిగింది. 5 రోజులకొకసారి తన పిసినారితనంతో పోగు చేసిన డబ్బుని పెరట్లో పాతిపెట్టిన పెట్టెలో వేసి వాటినంతా ఒకసారి చూసుకొని సంతోషించి మరలా ఆ పెట్టెను భూమిలో పాతిపెట్టేవాడు. అలా తను పాతిపెట్టిన డబ్బును చూసుకొని మరింత ఉత్సాహంతో ఇంకా పిసినారిగా ఉంటూ డబ్బులు కూడబెట్టసాగాడు.
పాపయ్య పిసినారితనం ఏ స్థాయికి వెళ్ళిందంటే తన భార్యకు మాటిచ్చిన ప్రకారం సంవత్సరం తర్వాత కొడుకు చేత వ్యాపారం పెట్టించకుండా సోముకు పెళ్లి చేసి కోడలు ఇంటికి వస్తే ఖర్చు పెరుగుతుందని కొడుకు కోడల చేత పట్నంలోనే కాపురం పెట్టించి కొడుకుతో తనకు వచ్చే జీతంతోనే బ్రతకమని చెప్పాడు. మీరు చెప్పిందంతా అబద్ధమే కదండి. మీరు చెప్పింది నిజమేననుకొని నేను మిమ్మల్ని నమ్మాను. కానీ మీరు వాడి చేత వ్యాపారం పెట్టేదటుంచి వాడి జీతంతోనే వాడినే బ్రతకమని చెప్పారు. వాడికొచ్చేదే తక్కువ జీతం. ఆ జీతంతో ఆ పట్నంలో ఎలా బ్రతుకుతారో ఒక్కసారి ఆలోచించి వాడి చేత వ్యాపారం పెట్టించండి. వాడి తెలివితేటలతో వ్యాపారం బాగా రాణిస్తాడు. వాడి మీద నాకు బాగా నమ్మకం ఉంది. మీ పిసినారితనంతో ఇప్పటికే నా ఆరోగ్యం మొత్తం పాడైపోయింది. అయినా నాకు బాధ లేదు. వాడు సుఖంగా ఉంటే చాలు. మిమ్మల్ని బ్రతిమలాడుకుంటున్నాను, వాడి చేత వ్యాపారం పెట్టించండి.
ఇదిగో నా నిర్ణయం చెప్తున్నా, నా డబ్బుతో వాడికి వ్యాపారం పెట్టించను. నాతో ఉండడం వల్లే నీ ఆరోగ్యం చెడిపోయిందనుకుంటే నువ్వు కూడా నీ కొడుకు దగ్గరికే పో. నువ్వు కూడా వాడి దగ్గరికి పోయావంటే నా ఖర్చు సగం తగ్గిపోతుంది.
వాడు మన కడుపున పుట్టిన పాపానికి ఎంత తెలివితేటలు ఉన్నా ఏం లాభం? తక్కువ చదువు చదివి తక్కువ జీతానికే ఉద్యోగం చేస్తున్నాడు. వాడి కుటుంబాన్ని లాగడమే చాలా కష్టమవుతుంది. అలాంటిది నేనెళ్ళి వాడికి ఇంకాస్త భారం కాలేను. చావైనా బ్రతకైనా ఇక్కడే ఉంటాను. మీ పిసినారితనం ఎంత చూపిస్తారంత చూపించండి
ఇక్కడ ఉండే పని అయితే నాకు ఎప్పుడు ఎదురు చెప్పకు. అందుకు ఇష్టమైతేనే ఇక్కడ ఉండు, లేకపోతే నీ కొడుకు దగ్గరికి పో
అంటూ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు పాపయ్య. ఒకరోజు ఎప్పుడులాగానే పాతిపెట్టిన డబ్బును చూద్దామని పెరట్లోకి వెళ్ళి పెట్టెను పైకి తీశాడు. తీరా చూస్తే పెట్టెలో డబ్బు లేదు
వామ్మో, నా డబ్బంతా ఏమైపోయింది? ఖాళీ పెట్టి ఉంది.
అంటూ పెద్దగా అరిచాడు. ఏం జరిగిందండి? ఎందుకలా అరుస్తున్నారు?
నా డబ్బంతా పోయిందే, ఎవరో దొంగతనం చేశారు.
అయితే ఏమైందండి? ఎందుకలా బాధపడ్డాం?
ఎందుకలా బాధపడతావంటావేంటే, ఇన్ని రోజులు మట్టి కొట్టుకొని సంపాదించిందంతా పోయిందే, నీకు అసలు అర్థమవుతుందా?
ఆ డబ్బుతో ఈరోజు ఏమైనా చేద్దామనుకున్నారా ఏంటి?
ఏం చేయడం ఏంటే?
అదేనండి, మీకేదైనా ఆరోగ్యం బాగలేక వైద్యుని దగ్గరికి వెళ్దామనుకున్నారా ఏంటి ఈ డబ్బు తీసుకొని?
నా ఆరోగ్యానికి ఏమైంది, అంతా బాగానే ఉంది.
అయితే ఏమైనా తినాలనిపించి ఈ డబ్బుతో సరుకులు కొనాలనిపించిందా ఏంటి?
రోజు తింటున్నానుగా, నాకు అది చాలు, నాకేమి కావాలనిపించలేదే.
మరి బట్టలు చినిగిపోయాయి కదా, కొత్త బట్టలు కొనుక్కుందామనుకున్నారా ఏంటి ఈ డబ్బుతో?
నాకు ఈ బట్టలు చాలే, నాకు కొత్త బట్టలు అక్కర్లేదు. నేను ఎక్కడికి వెళ్తున్నాను కాబట్టి కొత్త బట్టలు కొనుక్కోవడానికి.
మరి ఈ డబ్బుతో మన సోముతో కలిసి ఏదైనా వ్యాపారం పెట్టిద్దామనుకున్నారా? అయినా పెట్టరని ముందే చెప్పారు కదా. మరి ఆ డబ్బుంటే ఏం చేద్దామనుకున్నారు? ఇప్పుడు ఆ డబ్బు లేదని ఆ పని చేయలేకపోతున్నట్లు బాధపడుతున్నారేంటి?
నాకు ఆ డబ్బుతో ఎలాంటి అవసరం లేదు. దానితో ఏ పని చేద్దామనుకోలేదు. నేను కూడబెట్టిన డబ్బుని అందులో పెట్టి మరలా పెట్టేద్దామనుకున్నా. తీరా చూస్తే నేను పెట్టెలో దాచుకున్న డబ్బంతా పోయింది.
మీరు అరవకండి, నేనున్నాను కదా అంటూ ఆ పెట్టెలోకి చిన్న చిన్న రాళ్ళన్నీ పోసి పాపయ్య ఆ రోజు దాచడానికి తీసుకొచ్చిన డబ్బంతా రాళ్లపైన పేర్చి, ఇప్పుడు చూడండి పెట్టెలో ఎంతవరకైతే డబ్బుండాలో అంతవరకుంది. ఇక నెందుకు డబ్బు పోయిందని బాధ? మరలా ఒక 10 రోజుల తర్వాత కొంత డబ్బు పోగు చేసి మళ్ళీ దీనిపైన పెట్టండి. అలా మీ జీవితాంతం పెట్టడమే కదా మీ పని. ఇక అప్పుడు కిందున్నది రాళ్ళ రప్పలా ఏమైతేనే మీకెందుకు, డబ్బే అనుకోండి. కాకపోతే ఇక నుంచి మీరు పెరట్లోనే పడుకోండి, లేదంటే ఏ దొంగ వచ్చి ఆ పైన పెట్టిన డబ్బు కూడా దోచుకుపోతాడు. మీరిక్కడే కూర్చోండి, నేను లోపలికెళ్ళి వంట చేసి భోజనం ఇక్కడికే తీసుకొస్తాను అంటూ లోపలికి వెళ్ళింది.
అవును నిజమే, ఈ డబ్బుతో నేనేం చేద్దామని దాస్తున్నాను? కొత్త బట్టలు కొనుక్కోవడానికా కాదు, కడుపు నిండా కోరిన తిండి తినడానికా అది కాదు, నా కొడుకు జీవితాన్ని బాగు చేయడం కోసమా అది కాదు. మరెందుకు దాస్తున్నాను? నా భార్యని కొడుకుని బాధ పెట్టి మరీ దొంగ కోసం దాచిపెట్టానా ఇన్ని రోజులు
అని తనలో తాను విమర్శించుకొని
ఛీ, ఇకనైనా నేను మారాలి. నా భార్యని మంచి వైద్యునికి చూపించి ఆమె ఆరోగ్యాన్ని బాగు చేయాలి. అలాగే కడుపు నిండా తినాలి. నా కొడుకు జీవితాన్ని కూడా బాగు చేయాలి
అని నిర్ణయించుకొని గబా గబా ఇంటికి వచ్చి భార్యని మంచి వైద్యునికి చూపించి మందులిప్పించి బలమైన ఆహారాన్ని పెట్టి తన పిసినారితనాన్ని వదిలేసి భార్యకి ఏమి కావాలో అన్నీ సమకూర్చి కొన్ని రోజుల్లోనే భార్యని ఆరోగ్యవంతురాలిని చేశాడు. పాపయ్యలో వచ్చిన మార్పుని ఎంతో ఆనందించసాగింది భార్య.
ఏమే, నేనొక్క నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నా. మనకున్న పొలంలో కొంత పొలం అమ్మేద్దాం అనుకున్నా. ఆ అమ్మిన డబ్బుతో మన సోముతో ఏదైనా వ్యాపారం పెట్టిద్దాం అనుకుంటున్నా. ఈసారి సోము వస్తే ఏ వ్యాపారం చేయాలనుకుంటున్నాడో వాటికన్నీ సిద్ధం చేసుకోమని చెప్పు.
ఏమండి, మీరు నన్ను క్షమిస్తానంటే మీకొక విషయం చెప్తాను.
ఏ విషయమే? నేను క్షమిస్తాను, కానీ ఆ విషయం ఏమిటో చెప్పు.
మీరు దాచిన డబ్బుని నేనే దొంగతనం చేసి మన సోముకిచ్చానండి. వాడు వ్యాపారం కూడా పెట్టేశాడు. మీరే పొలము అమ్మనవసరం లేదు. కాకపోతే మిమ్మల్ని బాధ పెట్టినందుకు నన్ను క్షమించండి.
నువ్వు తీసావా? పోనీలే, నువ్వు తీయడం వల్ల నేను ఇన్నాళ్ళు ఎంత తప్పు చేశానో నాకు తెలిసొచ్చింది. నాలో మార్పుకు కారణం నువ్వే
అని పాపయ్య తన పిసినారితనాన్ని వదిలేసి ఎంతో ఆనందంగా జీవించసాగాడు. 2 సంవత్సరాల తర్వాత సోము వ్యాపారంలో అభివృద్ధి చెంది
నానా, మీ దగ్గర తీసుకున్న డబ్బుని వడ్డీతో సహా తీసుకొచ్చాను
అంటూ ఆ డబ్బుని తండ్రి చేతిలో పెట్టాడు.
ఈ డబ్బులు నీ దగ్గరే ఉంచుకో. అయినా నాకు డబ్బుతో పని లేదు. మీరు ఆనందంగా ఉంటే నాకు అదే చాలురా.
అలా పాపయ్యలో వచ్చిన మార్పుతో ఆ కుటుంబం మొత్తం ఎంతో ఆనందంగా జీవించసాగింది.